Shekar Basha eliminate అవ్వటం ఏంట్రా బాబు అని తలలు పట్టుకుంటున్నారు బిగ్ బాస్ లవర్స్. అయితే శేఖర్ బాషా ఎలిమినేషన్ కి బలమైన కారణమే ఉంది. ఆ విషయాన్ని నేరుగా హౌస్ లోని ప్రకటించారు హోస్ట్ నాగార్జున. శేఖర్ బాషా భార్య నిండు గర్భిణిగా ఉండగా శనివారం ఉదయం ఆమె పండింటి మగబిడ్డకి జన్మనిచ్చింది. ఆ విషయాన్ని శేఖర్ బాషాకి చెప్పగా అతను చాలా ఎమోషనల్ అయ్యాడు. ఈ కారణంగానే శేఖర్ బాషాని ఎలిమినేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. హౌస్ నుంచి బయటకు వెళ్లాలంటే ఎలిమినేషన్ తప్పనిసరి కాబట్టి హౌస్ నుంచి బయటకు వెళ్లాలంటే ఎలిమినేషన్ తప్పనిసరి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో శేఖర్ బాషాని హౌస్ లో నుంచే ఎలిమినేట్ ద్వారా బయటకు పంపిస్తున్నారు. నిజానికి ఈ వారంలో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్ లో ఉన్నారు. aditya om, పృథ్వీ, సీత ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారు అంతా. అయితే శేఖర్ తండ్రి కావటంతో హౌస్ నుంచి వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ఈ వారంలో ఎలిమినేషన్ కోటాని అతనితో పూర్తి చేస్తున్నారు. అలా ఈ వారంలో డేంజర్ జోన్ లో ఉన్న aditya om, పృథ్వీలు సేవ్ అయిపోయినట్లే. అయితే శేఖర్ బాషా భార్య, కొడుకు క్షేమంగా ఉండటంతో తిరిగి అతను వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చే అవకాశం లేకపోలేదు. నిజానికి గత సీజన్ లో ముప్పై ఎపిసోడ్ల తర్వాత ఐదుగురు కంటెస్టెంట్స్ ని Bigg Boss two point O ద్వారా వైల్డ్ కార్డులతో హౌస్ లోకి పంపారు. ఇప్పుడు శేఖర్ బాషాని ఎలిమినేట్ చేసినా కూడా వైల్డ్ కార్డు ద్వారా మళ్ళీ తీసుకువచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే శేఖర్ బాషా తన వ్యక్తిగత కారణం చేత హౌస్ నుంచి వెళ్తున్నాడు కాబట్టి అతనికి మళ్ళీ ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది ఆసక్తిగా మారింది.